హాయ్ సిన్సియర్ ఆస్పిరెంట్స్, ఈ సిపిటి ఎగ్జామ్కి సంబంధించి పార్ట్ ఏకి సమ్ మోర్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ మీకు పంపించాము. ప్లస్ ఈ MS Word, Excel, power point ఈ బేసిక్ ఫీచర్స్ ఫైల్స్ కూడా పంపించాము. ఇప్పుడు ఈ వీడియోస్లో ఈ సిపిటి ఎగ్జామ్కి అవసరమైన ఎంఎస్ వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్కి అన్ని ఇంపార్టెంట్ ఫీచర్స్ని ప్రాక్టికల్గా ఎగ్జామ్లో ఎలా వాడాలి, ఎగ్జామ్ని ఈజీగా ఎలా క్వాలిఫై అవ్వాలి చూద్దాం. సో పార్ట్ ఏకి సంబంధించి ఈజీగా ఉంటుంది, నో ప్రాబ్లం. పార్ట్ బిలో మీకు MS Word, Excel, power point ఈ మూడింటి మీదే మేజర్గా క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ మూడింటిలోనూ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ home, insert, page layout, formulas, data, review, view, ఈ ఫీచర్స్ ఆల్మోస్ట్ అన్నింటిలోనూ సేమ్ ఉంటాయి, ఎక్సెప్ట్ పవర్ పాయింట్లో కానీ తర్వాత వర్డ్లో కానీ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. బట్ అన్నిటినీ ఒక్కొక్క ఫీచర్ని గో త్రూ అవుదాం. సో ఫస్ట్ ఈ హోమ్ కింద మనం ఇక్కడ చూస్తున్నాము కట్, కాపీ, ఫార్మాట్ ఉంది. కట్ అంటే మనకు తెలిసిందే. లైక్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇక్కడ మీరు ప్లేస్ చేస్తే కర్సర్ని ఆ షార్ట్ కట్కి డిస్ప్లే అవుతుంది కంట్రోల్ ఎక్స్ అని. మీరు స్టార్టింగ్లో మీకు కంప్యూటర్ బాగా టచ్ ఉంటే షార్ట్ కట్ కీస్ వాడండి, అదర్వైజ్ it's fine. స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు ప్రతిదీ తెలుసుకొని తర్వాత కావాలంటే ఎక్స్పర్ట్ అయిన తర్వాత షార్ట్ కట్ కీస్ వాడడం మంచిది. చూడండి, కంట్రోల్ ఎక్స్ ప్రెస్ చేసినా కట్ అవుతుంది, లేదంటే దీన్ని ప్రెస్ చేసినా కట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ సాఫ్ట్వేర్ సేల్స్ అనేది మనం డేటా ఇన్పుట్ చేసాము, కంట్రోల్ ఎక్స్ ప్రెస్ చేశాను, ఇది కట్ అయిందండి. అందుకే ఇక్కడ చూసారా బార్డర్ లైన్ పేస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను కట్ చేశాను, నేను వేరే చోట పేస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారా, అక్కడ కట్ అయ్యి ఇక్కడ పేస్ట్ అయింది. సో కంట్రోల్ ఎక్స్, కంట్రోల్ వి ఈ విధంగా పనికొస్తుంది. తర్వాత కంట్రోల్ సి కూడా కాపీ లాగా పనికొస్తుంది. ఇది మనకు తెలిసిందే బేసిక్ థింగ్. చూసారా, కంట్రోల్ ఎక్స్కి కాపీకి డిఫరెంట్ ఏంటంటే, కంట్రోల్ ఎక్స్ చేస్తే ఆ డేటా రాదు, ఓల్డ్ డేటా ఎరేజ్ అయిపోతుంది సోర్స్ దగ్గర. కంట్రోల్ కాపీ చేస్తే ఆ సోర్స్ డేటా అలాగే ఉంటుంది. ఎనీవే, ఈ ఫార్మేట్ పెయింటర్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డాలర్తో పాటు మనకుంది, ఇక్కడ చూస్తే సేమ్ డేటా 9500, ఈ అమౌంట్ అనేది ప్లెయిన్గా ఉంది. ఇక్కడ చూసారా, కాలం బిలో రో 4, సో B4, ఈ B4లో 9500 అనే నెంబర్కి డాలర్ సింబల్ ఉంది, డాలర్లో ఉంది. ఇక్కడ చూస్తే మనకు ప్లెయిన్గా ఉంది. మనకు ఇది డాలర్తో కావాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైతే మనకు ఆ డేటా ఉన్నది, ఆ డాలర్ సింబల్ ఉన్నది ఎగ్జాక్ట్గా మనకు కావాలి అనుకుంటే మీరు సింపుల్గా ఫస్ట్ ఆ సెల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ ఫార్మాట్ పెయింటర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫీచర్ యాక్టివేట్ అవుతుంది. బ్రష్ సింబల్ ఉంది చూసారా? సో సింపుల్గా దాని మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇదేంటంటే ఇలా యాష్ సింబల్స్ ఎందుకు ఎక్కువ వస్తాయంటే ఈ పర్టికులర్ సెల్లో చాలా డేటా ఉంది, ఆల్ఫాబెట్స్ కావచ్చు, నెంబర్స్ కావచ్చు. మీరు ఇప్పుడు అందుకు అది డిస్ప్లే అవ్వకుండా ఇలా హ్యాష్ చూపిస్తాయి. మీరు కరెక్ట్గా డిస్ప్లే అవ్వాలంటే ఆ కరెక్ట్గా ఆ కాలంలో ఇది చూసారా ఎడ్జ్లో, దీన్ని మౌస్తో left click double double left click press చేయండి, ప్రాపర్గా డిస్ప్లే అవుతుంది. చూసారా? ఇది not only number కండి, ఏదైనా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్తో ఉంది, నాకు సేమ్ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ దీనికి కావాలి. అప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ ఈ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ మీద సెల్ మీద కర్సర్ పెట్టి ఫార్మేట్ పెయింటర్ క్లిక్ చేసి ఇక్కడ ప్రెస్ చేస్తాను. చూసారా, ఇలా వచ్చింది. ఇప్పుడు ఎందుకు చూసారా డాలర్ సింబల్ లేదు, ఎందుకంటే లేటెస్ట్ మనం ఇది ఇచ్చాం ఫార్మాట్ పెయింటర్ కాబట్టి ఇది వస్తుంది. సో మనకి ఇది కావాలి అంటే ఇప్పుడు మనం అలా ఆ విధంగా ఇచ్చుకోవచ్చు. సో ఇంకా డాలర్ సింబల్ దీనికి అప్లై చేసినా ఇలా వస్తుంది. ఎనీవే, నెక్స్ట్ ఇది క్లిప్ బోర్డ్లో ఈ డే ఉన్న డేటా, ఈ పర్టికులర్ ఫీచర్స్. నెక్స్ట్ ఇవి నెక్స్ట్ ఈ ఫీచర్ చూసారా, ఇది ఫాంట్ నేమ్ అండి. మీకు ఈ ఎగ్జామ్లో పర్టికులర్ ఫాంట్ నేమ్ సెలెక్ట్ చేసుకోమని చెప్తాడు ఒక్కోసారి, అదే సెలెక్ట్ చేసుకోవాలి. For example Times New Roman అని సెలెక్ట్ చేసుకోమన్నాడు అనుకోండి. For example Bookman old style అని one of the previous year క్వశ్చన్స్లో అడిగాడు. సో అప్పుడు ఏమవుతుందంటే